పాకిస్తాన్‌కు కౌంట్డౌన్ ప్రారంభమైంది. భారత్ దాడి చేస్తుందన్న భయంతో LOC దగ్గరకు, భారత సరిహద్దు వైపు భారీగా బలగాలను తరలిస్తోంది పాకిస్తాన్. రైళ్లలో యుద్ధ ట్యాంకులను తరలిస్తున్నారు. ఆఫ్ఘన్ సరిహద్దుతో పాటు ఖైబర్ ఫంక్తువా ప్రాంతం నుంచి LOC వైపు పాక్ బలగాలను తరలిస్తున్నారు. LOC దగ్గరకు బలగాల తరలింపుతో ఆఫ్ఘన్ సరిహద్దులో పాక్ తాలిబన్లు, బలూచిస్తాన్లో బిఎల్ఏ పాక్ సైన్యంపై దాడులు ఉధృతం చేశాయి. ఇరవై నాలుగు గంటల్లో పాకిస్తాన్లో మూడు ప్రాంతాల్లో దాడులు జరిగాయి. ఖైబర్ ఫక్తువా ప్రాంతంలో జరిగిన దాడిలో ముగ్గురు ఆర్మీ అధికారులు చనిపోయారు. వజీరిస్తాన్లో మరో పేలుడులో ఏడుగురు చనిపోయారు. మరోవైపు తాలిబన్లు కూడా భారత్కే మద్దతివ్వడం పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. భారత్ దాడి చేస్తుందన్న భయంలో పాక్ సైనికులు రాజీనామా బాట పట్టారు. ఇప్పటికే ఐదు వేల మంది పాక్ సైనికులు రాజీనామా చేశారు. దీంతో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న పాక్ ప్రభుత్వం నలభై వేల మంది మాజీ సైనికులు వెంటనే ఉద్యోగాల్లో చేరాలని విజ్ఞప్తి చేసింది. కొంతమంది పాక్ ఆర్మీ అధికారులు ప్రభుత్వానికి సమాచారం ఇవ్వకుండా విదేశాలకు చెక్కేశారు. వాళ్లపై క్రమశిక్షణ చర్యలు తప్పవని పాక్ ప్రభుత్వం హెచ్చరించింది.